బా, ఉడుకులు. అయ్యో, ఎండలు కొట్టబట్టే గిన్ని సన్నీళ్ళు ఏడ దొరుకుతలేకపాయ్. ఏం చేయాలి? ఏడికి పోయినా సన్నీళ్ళు దొరుకుతలేవు. నేనే ఒక్క చలివేంద్రం పెడతా, 10 మందికి తాగిచ్చినట్టుంటుంది, మేము కూడా చల్లటి నీళ్ళు తాగొచ్చు, మన ఊళ్ళో అందరికి తాగిచ్చినట్టుంటుంది. చలివేంద్రమే పెట్టుకుంటా నేను ఇక. ఇక ఇట్లయితే పని కాదు, రెండు మూడు కుండలు కొనుకొచ్చి మంచిగా చలివేంద్రం స్టార్ట్ చేస్తా. రోజు నాలుగు కుండల నీళ్ళు సగం ఊరు మందన్న తాగాలి, చల్లగా తాగుతారు, యాద్ చేసుకుంటారు.
ఏడ గిన్ని చల్లటి నీళ్ళే లేవు. ఎక్కడన్నా చల్లటి నీళ్ళు ఉంటాయేమో తొవ్వంటి పోయి తాగుదామంటే ఏడ లేవు. ఎప్పుడైనా ఎవరైనా పెట్టుకుంటే ఏందో తొవ్వలా. అయ్యో, మంచిగా పెట్టింది. మంచిగా పోంగ రాంగ ఊకే తాగొచ్చు ఇక నీళ్ళు, చల్లటి నీళ్ళు. మంచిగా చేసినావు చలివేంద్రం. అబ్బో, ఎంత మంచిగా పెట్టినావు. ఇగో ఇక్కడ ఎవ్వరు పెట్టలేదు. ఓ, ఇగో మంచిగా పోయేటోళ్ళు వచ్చేటోళ్ళు మంచిగా యాద్ చేసుకుంటారు తీ నిన్ను.
అయ్యో, ఉడుకు నీళ్ళు తాగి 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 ఓ యాష్టకొచ్చింది వదినే.
ఏ, మేము కూడా ఊకే ఇటు పోంగా రాంగా తీసుకపోతే ఏంది ఉడుకు కాబట్టి. ఇక ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగబుద్ధి అవుతలేదు.
ఇక ఇంతగా నేనేం చేసినా కదా, ఏడికి పోయినా చల్లటి నీళ్ళు దొరకలే. మంచిగా నాలుగు కుండలు ఉండే నా దగ్గర, నాలుగు కుండలు సంపాదించిన, తీసుకుపెట్టిన, ఆయన ఆడబెట్టిన, నాలుగు బిందెలు నీళ్ళు పోసిన, ఇక ఊరంతా తాగుతారు వదినే, మంచిగా తాగని.
ఓహో, మంచి పని. ఎట్లా తోచింది నీకు ఇది?
ఏ, ఇక ఎండలకు చల్లనీళ్ళు తాగిపోయద్దా? అట్లనే ఇక.
నాకైతే ఈ చెంబడ నీళ్ళు.
ఇక పట్టు.
పోతాయిగా. అవ్వ, పోంగ రాంగనైతే మంచిగా పెట్టినావు కోలక్క.
సరే.
మంచిగా.
ఇగో, ఆ మీది వాడోళ్ళు ఎవరైనా ఉంటే, ఉడుకు నీళ్ళు తాగనోళ్ళు ఉంటే, ఉడుకు నీళ్ళు తాగ సన్నీళ్ళకు రమ్మను, మంచిగా తాగిపోతారు.
ఏ చెప్పుడు ఎందుకు వాళ్ళకు? వాళ్ళు పోంగ రాంగ వాళ్ళకే తెలుస్తుంది.
అందరు వస్తారు, ఆగా మీది వాడోళ్ళు, సాలపల్ల వాడోళ్ళని రమ్మను.
మారమ్మట తీ. మంచిగా తాగిపోవచ్చు ఇక రోజు పోంగ రాంగ నీళ్ళే తెచ్చుకోండి.
కోలక్క, అవ్వ కొన్ని సన్నీళ్ళు పోయరాదు, మంచిగా చల్లగా ఉన్నాయి.
పోతుందా?
అయ్యో, రెండే చెంబులా?
ఏ రెండు చెంబులు తాగుపో వదినే. ఇక నువ్వు తాగుతావు అనుకుంటా గా బిందె తెచ్చుకుంటావు వదినే. పో, ఇక తాగుపో.
అయ్యో, రెండు చెంబులు అయిపోయినాక మళ్ళీ తాగి మళ్ళీ అత్త.
గౌరవ్వ, చల్లటి నీళ్ళు తాగుగో.
చల్లటియేనా?
ఆ, తాగు. ఇక చల్లగా ఉన్నాయా? రోజు వచ్చి చల్లటి నీళ్ళు తాగిపో. రాజా తాతను కూడా రమ్మను. రోజు చెంబుడని తాగిపోర్రి.
రాయే, నువ్వు రోజు ఉడుకుడుకు నీళ్ళు తాగుడైతుంది. ఇగో ఇవాళ మంచిగా సన్నీళ్ళు, గా కోలక్క చలివేంద్రం పెట్టింది, మంచిగా నీకు సన్నీళ్ళు తాగిపిచ్చి మంచిగా తానంచి కూడా చెప్తా అన్ని. నడు.
ఆగో. ఏంది వదినే, గొర్రె పిల్లని పట్టుకొని వచ్చినావు?
ఏ పాపం, దీనికి పాపం రోజు ఉడుకుడుకు నీళ్ళు తాగుతుంది కోలక్క. ఇవాళ కొంచెం సన్నీళ్ళు తాగిపిద్దామని తీసుకొచ్చిన. ఇక నువ్వు చలివేంద్రం పెట్టినావని చెప్పిన దీనికి.
ఏం పాపం వదినే, మనిషి కంటే సన్నీళ్ళు తాగిపిస్తారు కానీ గా గొర్రె కూడా సన్నీళ్ళు తాగిపిస్తావు వదినే?
అయ్యో, పోయరాదు ఒకనాడు.
పురా అధ్వానం చేస్తాను నేను, మనుషుల కోసం అని పెట్టిన. దానికి బకెట్ల నీళ్ళు పెడితే తాగదా అది?
ఏ పాపం, ఇక దీనికి కూడా కొన్ని సన్నీళ్ళు తాగిపిద్దాం. చలివేంద్రం పెట్టినావు కదా నువ్వు ఇక, ఎందుకంటే మనోళ్ళేనా, ఏమైనా దూరపోలా?
దూరపోలం కాకుండా గీ గొర్రె కూడా తాగిపిస్తావు వదినే, నీది పద్ధతి కాదు కదా.
పోయి, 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 కొన్ని పోయి.
ఎట్లా పోయాలి?
ఆ చెంబి తాగిపిత్తా.
ఇంకా చెంబు అడుగుతానా?
తాగే జల్ది, మళ్ళా నీళ్ళు ఉండయి. మన ఇంటికి పోయినాక మళ్ళీ.
ఏ సింగారం ఇది మళ్ళీ. ఏమో గొర్రె పిల్లకు పాలు పెట్టి తాగిపిస్తాను.
ఇగో కోలక్క ఏమనుకోకు. ఇగో కొన్ని పోయావా గండ్ల బకెట్ల?
ఏంది?
బకెట్లో పోయావా?
ఎందుకు?
అవి గొర్రె పిల్ల మీదకి వెళ్ళిపోతా.
అబ్బో, మంచిగా ఉన్నావు.
గొర్రె పిల్లకు కొన్ని నీళ్ళు పోయమంటే, పాపం నోరు లేని జీవి. పోతే ఏమైతే పుణ్యం ఉంటుంది. మనుషుల కంటే ఎక్కువ దానికి పోతేనే పుణ్యం ఉంటుంది.
మరి పో, ఊరు మీద ఆవులు బర్రెలు ఎన్నెన్ని ఉన్నాయి మరి పట్టుకరా పో.
ఏం పట్టుకొస్తే?
వాటికి గోళంలో నీళ్ళు లేవా? బకెట్లలో పెట్టరాదా?
పాపం మంచిగా చల్లగా బిడ్డ నిద్రపోవు. చన్నీళ్ళు పోతే, గీ కుండలలో నీళ్ళు పోతే ఏమో?
మంచిగా చెప్తాను, ఎవరు చెప్పరు ఇట్లా.
ఓ నీకు కాకుంది చలివేంద్రం నేను పెట్టుకుంటా, గడ పెట్టుకుంటా. నీకు ఇటు ఎదురుగా పెట్టుకోకపోతే అడుగు, అప్పుడు ఇంకా మంచి పాప అందరికి పోతాను నేను, గొర్రెలకు మేకలకు అన్నీ పోతా.
పో పెట్టుకోపో, పెట్టుకో పో పెట్టుకోపో. ఎవరన్నా ఏదన్నా ఒకటి సురువు చేసినాక యువతల అవతలకు సురువు చేయాలనిపిస్తుంది, కానీ ఎవ్వరు చేయకముందు ఎవ్వరికి ఆలోచన రాదు. ఇప్పుడు నేను చేయంగానే చూడు, ఆ వదిన మెల్లగా చల్లనీళ్ళు ఇవని ఇచ్చింది, వచ్చింది, తాగింది, పోయింది. మళ్ళీ బిందె పట్టుకొచ్చింది, బిందెలో 2 చెంబులు పోసిన. మళ్ళీ తర్వాత గొర్రె పిల్లని పట్టుకొచ్చింది. ఈ ఎక్కడ విచిత్రమో ఏమో, గొర్రె పిల్లకు పోయకుండానట పెట్టుకుంటుందట. పెట్టుకొని పోయింది. ఎవరికి వచ్చేటోళ్ళకి అలా కత్తరి, ఎవరైనా చల్లనీళ్ళే తాగాలి.
ఈ బట్టన్న కొంచెం ఆ సన్నీళ్ళతో బాగా సన్నీళ్ళతో తడిపితే మంచిగా చల్లగా ఉంటుంది, మంచిగా వేసుకొని పండుకోవచ్చు. ఒకవేళ ఇది అనేది పోయారు అది కొన్ని
మంచిగా సాయి దొబ్బినావు. ఏదో ఒకనాడు చెంబడు మంచినీళ్ళు ఇస్తే మంచిగా సాయి దొబ్బినావు. ఊరోళ్ళ కోసం పెట్టినట్లేదు వదినే, నీవు ఒక్కదాని కోసం పెట్టినట్టే ఉంది నాకు ఇది.
అయ్యో ఇప్పుడు ఇవి తాగటానికి కాకపోతే ఏమిటి కబ్బా?
నువ్వు ఒక్కదానివే తాగుతావా? ఊరంతా తాగద్దా వదినే? సాలవాడకు చెప్పమన్నా చెప్పినావా? నువ్వు ఒక్కదానే 3 సార్లు వస్తున్నావు రోజుకు.
అయితే కానీ కొన్ని పోయి రా దీని మీద.
మంచిగానే ఉన్నావు. ఎందుకు బట్ట?
ఏ చల్లగా ఇక ఇంట్లో వేడి ఉంటుంది కదా, కొంచెం మంచిగా వేసుకొని పండుకోవచ్చు పగటిది.
తడి పట్టేసుకుని పంటవా?
ఏంది పోతావు పోయావు గట్ల చూస్తున్నావు?
మంచిగా చేస్తాను, ఇగురో మంచిగా దొరికించుకున్నావు.
ఓ నేను పెట్టుకుంటా.